ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అంటే ఈ గురువారం నాడు మన బాబాగారు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అండి, అదేంటంటే ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియోలో మహా అద్భుతం అయినది మీరు చూడబోతున్నారు. అది మీరు చూసారంటే కనుక మీ అంత అదృష్టవంతులు ఇంకా లేరని మీరే అనుకుంటారండి. అంత అద్భుతం అయితే ఈ వీడియోలో ఉంది ఫ్రెండ్స్. ఇది బాబాగారి మహిమ కాబట్టే ఈ వీడియో అయితే మీరు చూడగలుగుతున్నారండి. మీరు ఆ బాబాగారి బిడ్డలు కాబట్టి ఆయన మీ దాకా రావాల్సి వచ్చింది కాబట్టి ఈ వీడియో మీ దాకా చేరింది, అది మీరు చూస్తున్నారు. అది బాగా గమనించండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకండి. బాబాగారు మీకు స్వయంగా ఈరోజు గురువారం నాడు దర్శనమిస్తున్నారండి. అది కనుక మీరు చూసారు అంటే కనుక మీ ధన్యము అంటే ఇంకా మామూలుగా ఉండదండి. మీ అంత అదృష్టవంతులు ఎవ్వరు కూడా ఉండరన్నమాట. ఈ అదృష్టం నాకు కూడా కలిగినందుకు నాకు కూడా చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మనం బాబా గారిని అనేక రకమైన జీవుల్లో చూస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇంకా ఫోటోల్లో చూస్తాము. ఆయన సందేశాలన్నీ ఇక ఈ వీడియో ద్వారా లాగా చాలా వీడియోస్ ద్వారాగా వింటూ ఉంటాము, సినిమాలు చూస్తూ ఉంటాము, పాటలు వింటూ ఉంటాము. నెక్స్ట్ గురువారం అయితే చాలా ఎక్కువ మందికి ఆయన ఎక్కువగా కనిపిస్తూ ఉంటారండి. సాధారణంగా ప్రతిరోజు కూడా ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటారు, ఎక్కడో బయట కాకపోయినా సరే. చూడండి, చాలామంది అనుకుంటూ ఉంటారు, బాబా ఈరోజు గుడికి అయితే నేను రాలేకపోతున్నాను బాబా, నేను చూసే అదృష్టం నాకు కలిగించు బాబా అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. గురువారం వస్తేప్పటికి పాపం వాళ్ళకి ఏదో ఒక సమస్య రావడం, లేదంటే వాళ్ళున్న ఊర్లో అయితే గుడి లేకపోవడం, వాళ్ళు వెళ్ళడానికి అవకాశం లేకపోవడం, ఇలాగా ఏదో ఒక దాంతో ఇబ్బంది రావడం, వాళ్ళు గుడికి వెళ్ళలేదని చెప్పి చాలా బాధపడుతూ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఆ బాబా గారు తన గుడికి రాలేని వాళ్ళకి ఎవరైతే బాధపడుతున్నారో బాబాగారు స్వయంగా వాళ్ళకైతే ఇంట్లోనే దర్శనమిస్తారండి. ఎలా అంటే చాలామంది మీరు చూస్తూ ఉంటారండి, మనం ఇంట్లో వండుకునే ఫుడ్డు అదే భోజనంలో ఉంటుంది కదా, భోజనం కానీ చపాతీ కానీ ఇడ్లీ కానీ, లేదంటే కనుక మామూలుగా మన ఇంట్లో పూజ చేసుకుంటాం కదండి, ఆ పూజ మందిరంలో పువ్వులు పెడతాం. ఆ పువ్వులు కానీ బాబాగారికి ఏదైనా నైవేద్యం పెడితే ఆ నైవేద్యంలో కానీ ఫోటోలో కూడా నేను నీతోనే ఉన్నాను అని చెప్పడానికి ఫోటో నుంచి పువ్వు కానీ పడవడం, మనం దీపం పెట్టేటప్పుడు ఆ దీపంలో కనిపించడం, అలాగే మన బంధువుల నుంచి కానీ, మన స్నేహితుల నుంచి కానీ, ఎవరో ఒకరు మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళ గురించి కానీ ఏదైనా ప్రసాదం ఏదైనా రావడం, సాయికి సంబంధించిన ఏదో ఒక విషయం తెలియడం, షిరిడి నుంచి ఏదో ఒకటి మన దాకా చేరడం, ఏదో ఒకటి కంపల్సరీగా అయితే గురువారం అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇలా బాబాగారు ఏదో ఒక రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారండి. కాకపోతే ఈరోజు మాత్రం మీకు లేట్ చేయకుండా ఈరోజు పొద్దున్నైతే బాబాగారు మీకు ఒక రూపంలో దర్శనం ఇవ్వడానికైతే మీ ముందుకు వచ్చేసారండి. మన షిరిడిలో హోమం చేస్తూ ఉండగా అయితే బాబాగారు స్వయంగా రూపం అయితే అందులో కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది అయితే మీరు చూసారంటే నిజంగా చాలా అంటే చాలా ఆనందపడతారండి. మీరు కంట తడి పెట్టకుండా ఉండలేరు, అంటే ఆనంద బాష్పాలండి. బాబాని చూసే ఎంత అదృష్టం నాకు కలిగిందా బాబా, ఎంత అదృష్టం నాకు కలిగించావా బాబా అంటూ మీరు చాలా ఆనందపడతారు ఫ్రెండ్స్. అలాగే మీరు బాగా గమనించండి, ప్రతిరోజు కన్నా గురువారం అయితే కనుక బాగా ఎక్కువగా బాబాగారు ఏదో ఒక రూపంలో ఎక్కువగా దర్శనమిస్తూ ఉంటారండి. ఎందుకంటే కానీ బాబాగారు ప్రతిరోజు మనకి దర్శనమిస్తూ ఉంటారు, కానీ అది మనం గమనించమండి. మనకి తెలిసింది ఏంటంటే గురువారం బాబాగారికి సంబంధించింది కాబట్టి గురువారం అయితే బాబాగారు ఏదో ఒక రూపంలో దర్శనమిస్తారు అన్న నమ్మకంతో ఉంటాం కాబట్టి మనకి గురువారం బాబాగారు ఏ రూపంలో దర్శనమిచ్చినా అది తొందరగా మనం గుర్తించగలం. కానీ గురువారం ఒక్కరోజే కాదండి, బాబాగారు అయితే ప్రతిరోజు కూడా మనతోనే ఉంటారు. మనతోనే ఉన్నానని ఆయన ప్రతి చోట కూడా మనకి కనిపిస్తూనే ఉంటారు. ఇంటి గోడల మధ్యలో చూడండి, అనేక రకమైన, ఇంకా ఒకటి రెండు అని ఏమీ లేదండి, అనేక రకమైన రూపంలో ఆయన కనిపిస్తూ ఉంటారు. అది మనం గుర్తించలేకపోవచ్చండి. మనకున్న ఇబ్బందులు, మనకున్న ఆర్థిక ఇబ్బందులు, మనకున్న చికాకులు, గొడవల వల్ల, వీటి వల్ల ఏంటంటే మనం ఏది కూడా మనం గుర్తించట్లేదు మాట తొందరగానే. కానీ ఏంటంటే గురువారం వస్తేప్పటికి మాత్రం బాబా గారికి ఇష్టం చెప్పి ఆ రోజు మనకి దర్శనం ఇస్తారనుకున్న ఒక ఆలోచన మనలో అయితే బాగా బలపడి ఉంటుందండి. కాబట్టి ఆ రోజునైతే కొంచెం మనం తొందరగా గుర్తిస్తాం కాబట్టి మీకు నేను గురువారం అని చెప్తున్నానండి. ఈరోజు గురువారం అయితే బాబాగారు ఈరోజు పొద్దున్నే మీకు దర్శనం ఇవ్వడానికైతే మీ ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పుడు మన బాబాగారు మనకు ఒక రూపంతో అయితే మనకు దర్శనమిస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మరి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, బాబాగారు మనకి ఎలా దర్శనమిస్తున్నారో స్వయంగా బాబాగారిని చూసినట్టుగా ఉందండి. అగ్గి మంటలోంచి బాబాగారిని చూస్తూ ఉంటే మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నాకైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఈ గురువారం రోజున ఎంత అదృష్టం నాకు కలిగినందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి.
అలాగే మీరు కూడా బాగా గుర్తించారంటే కనుక మీ ఇంట్లోనైతే ఈరోజు అయితే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో దర్శనం అయితే ఇస్తారండి. ఎందుకంటే మీ మనసులో ఒక నమ్మకం అనేది ఉంది, బాబా గారు ఈరోజు గురువారం కాబట్టి ఏదో ఒక రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు అని చెప్పి మీలో ఒక ఆలోచన అనేది ఉంది కదా ఫ్రెండ్స్. ఆ ఆలోచన బట్టి బాబా గారు మీ ఆలోచన తప్పు చేయకుండా ఉండడం కోసం మీకోసం అని చెప్పి ఆ గురువారం అయితే ఖచ్చితంగా అయితే మీకు ఏదో ఒక రూపంలో ఆయన కనిపిస్తూ ఉంటారండి. ఏదో ఒక జీవి రూపంలో అయితే ఇంట్లోకి రావడం, లేదంటే బయట నుంచి, అంటే ఇంటి బయట నుంచి ఏదో ఒక పక్షి రూపంలో కానీ, పిల్లి రూపం, లేదంటే కుక్క రూపంలో ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని పిలుస్తూ ఉంటుందన్నమాట. అంటే వాటి భాషల్లో వాయి అరుస్తూ ఉంటే అది మనం అర్థం చేసుకోవాలండి. వచ్చింది మన బాబానే, పిలుస్తుంది మన బాబానే అని అర్థం చేసుకొని మన ఇంట్లో ఏదైతే ఉందో దానికి అది మనం పెట్టామంటే మన బాబాగారే స్వయంగా తిన్నట్టండి. అది స్వయంగా మన బాబాగారు చెప్పిన మాట ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుద్దాం. ఓం సాయిరామ్.